ఇందూర్ నగరంలో ఈరోజు స్థానిక రైల్వే స్టేషన్ వద్ద గల శివాజీ మహారాజ్ విగ్రహంపై కొందరు గుర్తు తెలియని దుండగులు కల్వరి మినిస్ట్రీస్ వారి స్టిక్కర్ ని అతికించారు. ఇట్టి విషయాన్ని తెలుసుకున్న హిందూ వాహిని విశ్వ హిందూ నగర అధ్యక్షులు సనాతన శ్రీకాంత్, విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ అర్బన్ ప్రభారి దాత్రిక రమేష్, బినయ్, రణధీర్ బాబు, శైలేష్, సుధాకర్, మనీందర్, శ్రీకాంత్ తదితర హిందూ నాయకులను కలిసి స్థానిక వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వారికి కాంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి దుశ్చర్యకు పాల్పడిన దుండగులను గుర్తించి వారిని కఠినంగా శిక్షించాలని హిందూ వాహిని సభ్యులు పోలీస్ వారిని కోరడం జరిగింది. లేని పక్షంలో 2 రోజుల తర్వాత హిందూ సంఘాల కార్యాచరణ ప్రకటిస్తామని తెలిపారు.
హిందూ హృదయ సామ్రాట్ ఛత్రపతి శివాజీ మహారాజ్ ఏదైతే విగ్రహం ఉందో ఇందూరు నగరంలో రైల్వే స్టేషన్ వద్ద, ఆ విగ్రహానికి ఏదైతే గుర్రం ఉందో ఆ గుర్రానికి అన్య మతస్థులు స్టిక్కర్లను అతకబెట్టి హిందూ మనోభావాలను దెబ్బతీసే విధంగా ప్రవర్తించారు. మా హిందూ సంఘాలన్నీ అక్కడికి అనుకోకుండా ఆ ఏరియాకి వెళ్ళటంతో ఆ స్టిక్కర్ కనిపించింది. ఇదేందని చూడగా ఒక క్రిస్టియన్ మతానికి చెందిన వారు స్టిక్కర్ని తీసుకెళ్లి ఆ గుర్రానికి ముఖానికి పెట్టారు. దీన్ని మేము ఖండిస్తూ వెంటనే అక్కడికి పిఎస్కు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ సిఐ గారికి చెప్పాము, కంప్లైంట్ ఇచ్చాము. అదేవిధంగా ఏంటంటే దీన్ని తక్షణమే తుచ్చ పాల్పడ్డ దుండగులను పట్టుకోవాలని, లేని మేమేదైతే మత సామరస్యాన్ని పాటించాలో అందరూ మనోళ్ళే అన్న భావనతో మేము ఏదైతే ఉంటే దాన్ని చేతకానితనంగా భావిస్తున్నారేమో అన్య మతస్థులు, దానికి ఖబర్దార్ అని చెప్తున్నాం. రానున్న కాలంలో ఇదే విధంగా కొనసాగితే మేము కూడా రానున్న రోజుల్లో మేము కూడా ఈ చర్చి ఏదైతే ఉందో చర్చికి సంబంధించిన వారు ఈ స్టిక్కర్లను అతకబెట్టారు. 2-3 రోజులలో ఈ చర్చి స్టిక్కర్లు అతకబెట్టిన దుండగులను పట్టుకోకపోతే మేము కూడా చర్చిల దగ్గరికి వెళ్ళి మా ఏదైతే కాషాయ జెండాలను కట్టడానికి కూడా మేము వెనకాడము. మాకు కూడా కట్టవచ్చు. కాకపోతే ఏంటంటే ఎవరి మనోభావాలు దెబ్బతీయద్దన్న మా సంస్కృతి ఏదైతే ఉందో ఎవరికి కించపరిచే విధంగా ఉండదు. కాబట్టి మేము ఇలా సామరస్యంగా ఉంటే మా సామరస్యాన్ని చేతకంతనంగా భావిస్తున్నారేమో ఖబర్దార్ అని చెప్తున్నాం. రానున్న కాలంలో మేము కూడా మా కార్యాచరణ ఏందని ప్రకటిస్తామని తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.